కొరికేత్తా నిన్ను, కొరికేత్తా నిన్ను అంటూ తన వైపుకి నవ్వుతూ వస్తున్న పండుగాడిని చూసి పరుగందుకున్నాడు పార్వతీశం. ఒసేవ్ కామాక్షి పక్షి, పండుగాడికి ఏమైందే, కొరికేత్తా నిన్ను, కొరికేత్తా నిన్ను అంటూ తోకచుక్కలాగా మీదకొస్తున్నాడు అంటూ రొప్పుతూ అడగగానే, ఓ అదే బా అంటూ కామాక్షి అనగానే, బానా బాయ్ అంటే నీ పెండాకుడు బాతులాగా మీ వ్యవహారం ఏంటే బాబు అంటూ జడుసుకున్నాడు పార్వతీశం. అబ్బే అదేం లేదండి, నేను పండుగాడు కొత్తగా వచ్చిన వెంకటేష్ బాబు సినిమాకి ఇవాళ మధ్యాహ్నమే వెళ్ళి చూసొచ్చాం. దానిలో చైల్డ్ ఆర్టిస్టు అలాగే అంటాడండి వాళ్ళ నాన్నని, మీరు అలాగే అనండి, ఏమీ చేయడు. మరేమో హీరోయిన్ ఏమో వాళ్ళ ఆయన్ని సారీ బా లవ్ you బా అంటూ మురిపం పోతుంది అంటూ అసలు విషయం చెప్పగానే బ్రహ్మానందంలాగా వెనక వీపు మీద కొట్టుకొని, ఇంకా నయ్యం ఏ దెయ్యం సినిమాకో పోలేదు ఈ పిచ్చి పక్షులు అంటూ రిలాక్స్ అయ్యాడు పార్వతీశం. అన్నా ఎంత గండం తప్పింది. sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాటి జోకులు. పని మనిషి రత్తాలు పాత్ర సామాన్లు తోతూ గట్టిగా మాట్లాడుతూ ఏదో చూడమంటోంది. ఏమే రత్తాలు, ఎవరినే వీడియో చూడమంటున్నావు అంటూ ఓనరమ్మ అనసూయమ్మ అడగగానే, అది కాదండి అమ్మగోరు, మా సర్వెంట్స్ వాట్సాప్ గ్రూప్లో మూడో వీధిలో ఉంటున్న సుందరి సుబ్బారావు గారు ఓ తెగ దెబ్బలాడుకుంటూ ఉన్నారు, అది వీడియో తీసి గ్రూప్లో పెట్టాను, అది మా లచ్చుమ్మక్కని చూడమంటున్నానండి he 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 అని నవ్వింది. ఇదేం చోద్యమే అమ్మా, మొన్న నేను మీ అయ్యగారు ఏదో ఏదో మాట మాట అనుకున్నాం, అది కూడా తీసవుటే పక్షి అంటూ గయ్యమంది. అయినా భార్యాభర్తలు పని వాళ్ళ ముందు పాలికాపల ముందు దెబ్బలాడుకోకూడదండి బాబు. అంతగా పట్టింపు వస్తే అదేదో సినిమాలో శ్రీలక్ష్మి మీకు ట్యూషన్ చెప్తాను రండి అంటూ లోపలికి మర్యాదగా పిలిచి తదిగిన తోం ఇహ నేను చెప్పలేనండి బాబు. పులిచారాలు చీర కట్టుకొని హ్యాండ్ బ్యాగ్ వేసుకుని టిక్ టిక్మంటూ చంద్రిక బజార్కి వెళ్ళింది. బస్సు కోసమని బస్ స్టాప్లో నిల్చోగానే బిచ్చమమ్మ అంటూ ఓ యువతి వచ్చి, మీరు వందనా బ్రదర్స్లోనేనమ్మా ఈ చీర డిస్కౌంట్లో కనుక్కుంది, నేను కూడా అక్కడే అనగానే అప్పటిదాకా పరధ్యానంగా ఉన్న చంద్రిక ఉలిక్కిపడింది. బిచ్చగత్తె చీర తన చీర సేమ్ టు సేమ్. ఇక ఏం చేయాలో తెలియక బల్లి గుడ్లలా నిలుగుడ్లేసుకుని చూస్తూ ఉండిపోయింది. అందుకే మరి డిస్కౌంట్ అంటే చాలు మంచి చీరలు కూడా పంచేసి డిస్కౌంట్లో చీరలు కొనుక్కుంటే ఇలానే ఉంటుంది. అయినా ఆమె మాత్రం మనిషి కాదా, కట్టుకోకూడదా? బిచ్చగత్త అయితే డబ్బులుండవా ఏంటి? మన దేశం మొత్తం మీద కోటీశ్వరుడైన బిచ్చగాడు ఉన్నాడంట. మొన్న మధ్య పేపర్లో చదివి నాకు కూడా బల్లి గుడ్లలా నిలుగుడ్లు పడ్డాయి సుమండి. ఒక ఆవిడ అమ్మకానికి మెర్సిడెస్ కారు ఒకే ఒక్క రూపాయిని ప్రకటన పెట్టింది. ఇలాంటివి పెడితే ఎవరైనా నమ్ముతారా అండి అంటూ అందరూ లైట్ తీసుకున్నారు. ఒక్క ముసలాయన మాత్రం అసలు విషయం ఏమిటో చూద్దామని వెళ్ళాడు. రాతకోతలన్నీ అయ్యాక ఆమె ఒక్క రూపాయి తీసుకుని కారు తాళం చేతిలో పెట్టింది.
ఇక ఉత్సాహం ఆపుకోలేని పెద్దాయన, కనీసం ఇప్పటికైనా నిజం చెప్పమ్మా, పెద్ద ముండవాణ్ణి, టెన్షన్తో చచ్చేలా ఉన్నాను, ఎందుకింత చౌకగా ఇచ్చావు అనగానే ఆవిడికి జాలేసి, అది కాదు బాబాయ్ గారు, మా ఆయన చచ్చిపోయే ముందు విల్లు రాసి దాంట్లో మెర్సిడెస్ కారు అమ్మగా వచ్చిన డబ్బుని తన లేడీ సెక్రటరీకి ఇవ్వమని రాసి చచ్చాడు. బతుకున్న నాళ్ళు దాంతోనే ఉండేవాడు. అప్పుడేమీ చేయలేక గోల చేసి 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 ఊరుకున్నా. కాలం ఇన్నాళ్లకు కలిసి వచ్చింది. అయినా బాబాయ్ గారు లాస్ట్ పంచి మందైతే ఆ కిక్కే వేరు హ హ అంటూ వెళ్ళిపోయింది. ఆడోళ్ళ మజాక, వీళ్ల బుద్ధి పాదరసంలా ఉంటుంది అంటూ తేలికైన మనసుతో కారులో వెళ్ళిపోయాడు బాబాయ్ గారు. అప్పుడే బజార్ నుంచి వచ్చిన కాంతం భర్త శ్రద్ధాభక్తులతో సిలిండర్ని తళ తళలాడేటట్లు తుడుస్తుండటం చూసి భర్త వంక గుర్రుగా చూడగానే, అది కాదే కాంతం, పండగ కదా, నీకేమైనా సాయం చేద్దామని అంటూ నసిగాడు. నా కర్మండి నా కర్మ, ఇంత బుర్రలేని వాడితో 30 ఏళ్ళగా కాపురం వెలగబెడుతున్నా, అది ఖాళీ సిలిండరు అంటూ నెత్తి కొట్టుకుంది కాంతం. మగాళ్ళంతేనండి బాబు, ఆడాళ్ళు అరిస్తే అరిసామంటారు కానీ వీళ్ళు మనకు సాయం చేస్తే మనకు డబల్ పనండి బాబు. అయినా నాకు అనుమానం అండి, ఇలాంటి అష్టావక్ర పనులు చేస్తే మరోసారి చెయ్యమని మనం అడగకుండా ఉంటామని మాస్టర్ ప్లానో ఏంటో ఆలోచించాలబ్బా. ఒరేయ్ సుందరం, ఏంట్రా మీ ఆవిడ గెంతులేంటి అంటూ ఆశ్చర్యపోయాడు రాఘవ. వాళ్ళ ఇంటికి వచ్చిన సుందరం భార్యను చూసి, ఓ అదే, మా ఆవిడికి ఎక్కడైనా గడులుగా ఫ్లోర్ కనిపిస్తే తొక్కుడు బిళ్ళ ఆడే అలవాటురా. మొన్న అలాగే మాల్కు తీసుకువెళ్తే చీర ఎగ్గట్టి అక్కడ గళ్ళలో తొక్కుడు బిళ్ళ ఆడి మరీ పరువు తీసిందిరా అంటూ వా అన్నాడు. వామ్మో, ఇది యా ఊరు సంతరా నాయన. అదేదో సినిమాలో సుత్తివేలు భార్య శ్రీలక్ష్మికి బాధ వచ్చినా సంతోషం వచ్చినా నాడి బజాట్ వేలేసినట్టుందిరా అయ్యా దీని వ్యవహారం. పో ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకో మరి, ఏళ్ళు మరి. గున్నపిల్లలాంటి ఆండాళ్ళు హడావిడిగా లంగా ఓణి వేసుకొని వెళుతుంటే భర్త భావనారాయణ, ఒసే ఆండాళ్ళు, ఓణీల ఫంక్షను పక్కింట్లో పాపకే, నీకు కాదు, ముందు లంగా ఓణి తీసి చీర కట్టుకో అంటూ గయ్యమనగానే, మీకేమైనా పిచ్చా, మా లేడీస్ గ్రూప్ అందరం అనుకుని మరీ వేసుకెళ్తున్నాం, మధ్యలో మీకేంటిటా అంటూ విసవిసా వెళ్ళిపోయింది. నిజమేనమ్మా, మొన్న మధ్య లక్ష దీపోత్సవం అంటే వెళ్ళాను. అక్కడ కోలాటం వేశారు. పూజ ప్రారంభం కాగానే కోలాటం వేసిన ఒక్కొక్కరు మా మధ్య నుంచి వస్తుంటే ఓ లట్టబుగ్గల బామ్మగారు లంగా ఓణి చెదిరిపోయి, పెట్టిన ప్లాస్టిక్ పూలు జారిపోయి, సవరం కింద పడిపోతే అందరూ నవ్వులే నవ్వులు. అదేమంటే కోలాటం గ్రూపట, కుర్ర పిల్లలతో పోటీగా గృహిణులు బామ్మలు రచ్చ రచ్చ. ఏమైనా అందామంటే మా కాలంలో ఇవన్నీ లేవు, ఇప్పుడైనా ఎంజాయ్ చేయనివ్వండి అంటూ మూతి వంకర్లు పెట్టి అదేదో పాయిఖానాకు వెళ్తున్నట్టు రెండేళ్లు చూపిస్తూ సెల్ఫీలు ఇవన్నీ చూస్తూ దీపాలు వెలిగించిన నేను చెయ్యి కాలి చురుక్కుమంటే గాని భూలోకంలోకి రాలేదు మరి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరువవుతుందని భావిస్తూ మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.